అమ్మతనం అనేది ప్రతి ఒక్కరికి ఒక వరమే. బట్ ఆ అమ్మతనంలో చాలామంది కూడా చాలా టెన్షన్తో, అనుమానాలతో గడుస్తూ ఉంటుంది. So welcome, this is my Tifa scan day అన్నమాట. ఫిఫ్త్ మంత్లో అది వ్లాగ్ ఇప్పుడు పెడుతున్నాను, ఎందుకంటే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి ప్రెగ్నెన్సీ కూడా చాలా స్మూత్గానే ఉంటుంది అని ఏముండదు, చాలా కష్టాలు కూడా ఉంటాయి. అందులో ఏంటంటే టిఫా స్కాన్ అనేది చాలా చాలా టెన్షన్ ఫేజ్ అన్నమాట. మనకి ఆర్గాన్స్ అన్నీ కూడా డిటెక్ట్ అయ్యేది అప్పుడే కాబట్టి అప్పుడు మనం చాలా టెన్షన్గా ఫీల్ అవుతాము. బట్ టెన్షన్ పడొద్దు. ఇంకా టెన్షన్ పడ్డామంటే బేబీ డెవలప్మెంట్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఇక్కడ నా టిఫా స్కాన్ చూసారా, మా విరాట్ చూస్తున్నాడు అనమాట. నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే నా టిఫా స్కాన్లో కూడా హార్ట్లో కొంచెం మచ్చలా ఉందని చెప్పారు. ఇట్స్ మచ్చ అంటే హోల్ కాదు. సో దాన్ని తీసుకొని చాలా భయపడిపోతూ ఉంటాము. మచ్చ అనేది చాలా కామన్ థింగ్. బట్ నాకు ఫస్ట్ చెప్పగానే నేను కూడా చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాను. సో మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ చేశారనమాట. సో అప్పుడు కూడా నార్మల్ అని వచ్చింది. దా అది నార్మల్గానే తగ్గిపోతుంది. ఇలా మచ్చ అని చెప్పినప్పుడు ఎవరు కూడా టెన్షన్ పడకండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను, కొంతమంది కన్నా యూజ్ అవుతుందని చెప్పేసి. మచ్చ హోల్ అనేది చాలా డిఫరెంట్ అనమాట. ఇలా నేను స్కాన్కి వెళ్ళినప్పుడల్లా స్వీట్ ఆరెల్స్ ఇలా ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళేదాన్ని. టిఫా స్కాన్ అప్పుడు నేను సెకండ్ టైం వెళ్ళినప్పుడు కూడా చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాను. సో నా ఎక్స్పీరియన్స్ వల్ల చెప్తున్నాను, మీరు టెన్షన్ తీసుకొని ఇంకా బీపీ పెంచుకోవడం తగ్గించుకోవడం కంటే ఏం యూజ్ ఉండదు. సో మంచిగా ప్రశాంతంగా ఉండండి. ఇంకా ఒకసారి అయితే మా మమ్మీతో వెళ్ళాను, ఇంకోసారి అయితే మా అక్కతో వెళ్ళాను. మా ఇద్దరు కాంబినేషన్లో వీడియోస్ అంటే చాలామందికి ఇష్టము. సో సూన్ చేయాలనే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ నా స్కాన్ అయిపోయింది, మ్యామ్కి చూపించుకున్నాను. ఆల్ is well అని చెప్పారన్నమాట. ఎవ్రీ టైం స్కాన్ టైంలో ప్రతి మదర్ మామ్ టు బీ చాలా టెన్షన్గా ఫీల్ అవుతారు. అలా అస్సలు టెన్షన్గా ఫీల్ అవ్వకండి. Everything will be all right అని చెప్పేసి మంచిగా అఫర్మేషన్ చేసుకోండి మీ బేబీ కోసం. సో మేనిఫెస్టేషన్ అఫర్మేషన్ చాలా రోజులైందిగా చెప్పక, సో అలా చేసుకోండి. Bye, don't be.